నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. మనం ఎప్పుడూ యోగాల గురించి చెప్పుకుంటుండేవాళ్ళం కదా. అయితే ఈసారి అక్టోబర్ నెల అంటే యోగాలన్నీ అయిపోయినాయి మనకి. ఇంకా అక్టోబర్ నెలలో ఆ మాస ఫలితాలు అనగా మనకి అక్టోబర్ నెలలో మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో ఈ యొక్క మాస ఫలితాలు, గ్రహ స్థితులు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది అనే అంశంలో తదుపరి రాశి మకర రాశి. ఈ రాశి వారికి అక్టోబర్ మాసంలో ఎలా ఉండబోతోంది, గ్రహాల స్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావము, ఫలితాలు చూద్దాము. అయితే మకర రాశి వాళ్ళకి ఈ నెలలో శని మీ రాశిలోనే ఉండడం వల్ల మంచి ప్రభావాన్ని చూపిస్తున్నాడు. రాహు నాలుగో స్థానంలోను, కేతు పదవ స్థానంలోను, గురువు ఆరవ స్థానంలోను ఉండడం వల్ల కొన్ని ఒత్తిడులు అయితే ఉంటాయి. సవాళ్ళు, ఛాలెంజెస్ అయితే మీరు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సూర్యుడు తొమ్మిదవ స్థానంలో ప్రారంభమయ్యి మధ్య నెలలో అనగా పదవ తారీఖు వేరే స్థానంలోకి వెళ్తాడు. బుధుడు, శుక్రుడు, కుజుడు సమయానుకూలంగా ఉద్యోగంలో ఉద్యోగంలోనూ రిలేషన్స్ లోను ఆర్థికం మీద ప్రభావాన్ని చూపిస్తుంటారు. అయితే విద్యార్థులు చూసుకున్నట్టయితే కనుక కఠిన కఠోర శ్రమ చెయ్యవలసిన పరిస్థితి ఈ రోజు, అంటే ఈ మాసం అన్నమాట. కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టుకోవాలి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ఎక్కువ డెడికేటెడ్ గా చదివే ప్రయత్నం చేయండి. చదివింది గుర్తు పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఎక్కువగా శ్రద్ధ పెట్టే ప్రయత్నం చేసుకోండి. కష్టపడి చదివితేనే మీకు మార్కులు వస్తాయి. కష్టం is equal to మార్కులు అన్న విషయం గుర్తుపెట్టుకోండి. టెక్నికల్, అకౌంట్స్, ఎకనామిక్స్ ఈ మూడు చదివే వాళ్ళకి మిశ్రమ ఫలితాలు, మధ్యస్థ ఫలితాలు. మీరు ఒక నైంటీ ఎక్స్పెక్ట్ చేస్తే ఒక ఫిఫ్టీ రావడం అన్నమాట. అంటే మధ్యస్థంగా ఫలితాలు అందుకుంటారు. తరువాత ఉద్యోగస్తులకు చూసుకున్నట్టయితే ప్రభుత్వ ఉద్యోగులకు ప్రమోషన్స్ లేట్ అవ్వడము లేదా వాయిదా పడ్డము జరిగే అవకాశాలు ఉన్నాయి. సహచరుల యొక్క సహకారము మీకు కొంత తగ్గిపోతుంది. సపోర్ట్ చేసే వాళ్ళు తగ్గుతూ ఉంటారు. మీరు శాంతిగా ఉండడమే మంచిది. రియాక్ట్ అవ్వకుండా ఆ ఓకే జరిగింది మన మంచికే అన్నట్టుగా స్తబ్దుగా ఊరుకునే ప్రయత్నం చేయండి. ప్రైవేట్ రంగంలో ఉన్న వారికి పరిభారం ఎక్కువ అవడంతో పాటు కొత్త ప్రాజెక్టులు కూడా వచ్చే అవకాశం కనబడుతోంది. తీసుకునే ప్రయత్నం చేసుకోండి. కానీ సీనియర్స్ మిమ్మల్ని ఒత్తిడి పెట్టే అవకాశం కూడా కనబడుతోంది. అయితే IT రంగంలో ఉన్న వారికి డెడ్ లైన్స్, టార్గెట్స్ కఠినంగా ఉంటాయి. ఈ విషయంలో సమన్వయం పాటించండి. ఓర్పుగా, తెలివిగా ముందుకెళ్లే ప్రయత్నం చేయండి. మీ యొక్క కృషి గుర్తింపుకైతే వస్తుంది. ఎక్కడా వృధా పోయే అవకాశం అయితే లేదు. అయితే ఆన్సైట్ అవకాశాలు ఈ నెలలో తక్కువగా ఉంటాయి మీకు.
ఆ నిరాశ చెందకండి, తదుపరికి చూద్దాము. ఈ నెలలో అయితే కనుక అంత ఎక్కువగా ఆన్సైట్ ఛాన్సెస్ అయితే వచ్చే అవకాశం లేదు. వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక కొంత ఒత్తిడి ఉండడంతో పాటు మార్కెట్లో పోటీ పెరుగుతుంది. కొత్త పెట్టుబడులకు ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. భాగస్వామ్య వ్యాపారాల్లో అపార్థాలు తొంగి చూడడము, కొంత విడిపోవడము జరిగే అవకాశం కనబడుతోంది. కన్స్ట్రక్షను, రియల్ ఎస్టేటు, ట్రాన్స్పోర్టు ఈ మూడు రంగాల వాళ్ళు జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. కొంత మోసపోయే అవకాశం కానీ నష్టపోయే అవకాశం కానీ ఎక్కువ కనబడుతోంది. పాత రుణాలు తిరిగి చెల్లించడానికి మీరు కొంత సమయాన్ని కేటాయించుకోండి. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో మీకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆ కొన్ని పంటలకు నీరు, ఎరువు ఎక్కువగా అవసరమవుతాయి. వాటిని సమకూర్చుకునే ప్రయత్నం చేసుకోండి. పశుపోషణలో ఖర్చులు పెరగడము, దీంతో పాటు పంటల మీద పురుగుల దాడి కూడా ఈ సమయంలో ఎక్కువ ఉంటుంది. ఆ ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. మితంగా ఉండడం వల్ల కొన్ని పంటలకు లాభం వచ్చే అవకాశం కూడా గోచరిస్తోంది. రాజకీయ రంగంలో చూసిన వాళ్ళకైతే కనుక ఈ నెలలో మీకు విరోధులు ఎక్కువగా పెరిగే అవకాశము, విమర్శలు ఎక్కువగా ఎదుర్కోవడము, దీంతో పాటు పెద్దల యొక్క సహాయ సహకారాలు ఈ మాసంలో మీకు తగ్గిపోతాయి పూర్తిగా. ఎవరు సపోర్ట్ చేయలేని పరిస్థితి ఈ సమయంలో కనబడుతోంది. ప్రజలతో అనుబంధం మీరు ఎక్కువగా పెట్టుకునే ప్రయత్నం చేయండి. అంటే సాధ్యమైనంత వరకు ప్రజల్లోకి వెడుతూ, ప్రజలతో మమేకమవుతూ, ప్రజలతోనే పనిచేస్తూ ఉంటే కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే మీరు సహనంతోనూ వ్యూహంతోనూ ముందుకెళ్తేనే తప్ప నేమ్ అండ్ ఫేమ్ నిలుపుకోలేని పరిస్థితి కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరిస్థితి చూసినట్టయితే కనుక కొన్ని విభేదాలు వచ్చే అవకాశం కనబడుతోంది. దాంపత్య జీవితం కొంత ఒత్తిడిగా నడిచే పరిస్థితి గోచరిస్తోంది. పిల్లల విద్య మీద శ్రద్ధ పెట్టండి, కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. ఆస్తి, ఇల్లు, వాహన విషయాలలో వాదోపవాదాలు చెలరేగడము, ఇంట్లో కానీ బయట కానీ వాదోపవాదాలు జరిగే అవకాశం కనబడుతోంది. దాన్ని ఎలా చాకచక్యంగా నెగ్గుకొచ్చే ప్రయత్నం చేసుకోండి. పెద్దల ఆరోగ్యం మీద దృష్టి పెట్టే ప్రయత్నం చేయండి. సహనము, ఆ సహకారము వహిస్తేనే మీ పరిస్థితులు చక్కబడతాయి. అయితే ఆరోగ్యపరంగా చూసినట్లయితే కనుక ఈ నెలలో ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా మోకాళ్ళు, వెన్నుపూస, రక్తపోటు సమస్యలకు కొంచెం ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కంటి సమస్యలు, తలనొప్పి బాధించే అవకాశం కూడా కనబడుతోంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయడము, సాత్వికమైన ఆహారం తీసుకుంటే మంచిది. ఎక్కడ పడితే అక్కడ తినడము, ఏది పడితే అది తినడం మానేసి ఇంటి ఇంటి ఫుడ్ తినడము, స్వయంగా మంచి ఫుడ్ తినడం కనుక చేస్తే కొంత మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నం చేసుకోండి. పరిహారంగా మీరు శనేశ్వరుడి ఆరాధన చేయడంతో పాటు శనివారాలు తైలాభిషేకం చేయించుకునే ప్రయత్నం చేసుకోండి. ఓం శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని సాధ్యమైనన్ని సార్లు చదువుకునే ప్రయత్నం చేస్తూ నల్ల బట్టలు, నల్ల నువ్వులు, ఇనప వస్తువులు దానంగా ఇచ్చే ప్రయత్నం చేసుకోవడంతో పాటు పేదలకు భోజనం పెట్టడము, అనాథాశ్రమాలకు సహాయం మీ వంతు ధనం కావచ్చు, ఆహారం కావచ్చు, సహాయం చేయడంతో పాటు ప్రతిరోజు మీ ఇంట్లో దీపం పెట్టే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. ఇది అక్టోబర్ నెలలో ఈ రాశిలో వారికి చెప్పదగిన గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.